రోజు నుంచే ఎస్సీ వర్గీకరణ అమలు ఉత్తర్వులు, విధి విధానాలు జారీ చేయనున్న ప్రభుత్వం. తొలి కాపీని, జీవో కాపీని సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఇవ్వనున్నారు. 59 ఉపకులాలు 3 గ్రూపులుగా వర్గీకరణ అయితే చేశారనమాట. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఈ రోజు నుంచి అమలు కానుంది. దాదాపు 30 ఏళ్ల పాటు వర్గీకరణ కోసం జరిగిన పోరాటానికి ప్రతిఫలంగా దీన్ని అమల్లోకి తీసుకువస్తూ ఉత్తర్వులు, నిబంధనలు జారీ కానున్నాయి. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ఈ రోజు అయితే అమలు చేస్తున్నారు. ఉత్తర్వులు తొలి కాపీని రేవంత్ రెడ్డి అయితే తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై దీనికి సంబంధించి సమావేశం అయితే పూర్తి చేసిందనమాట. 2026 జనాభా లెక్కల తర్వాత రాష్ట్రంలో 2026 జనాభా లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు పెంచే విషయాన్ని పరిశీలిస్తాం. ప్రస్తుతం 2011 జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీలకు 15% reservation అమల్లో ఉన్నాయి. తెలంగాణలో ఎస్సీ జనాభా 17.5%కి పెరిగింది. జనాభా లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ మేరకు చర్యలు తీసుకుంటాం. ఎస్సీ వర్గీకరణలో క్రిమిలేయర్ ప్రవేశపెట్టాలన్న కమిషన్ సిఫార్సులను ఇప్పటికే ప్రభుత్వం తిరస్కరించిందని చెప్పారు. ఇక 199 పేజీలతో నివేదిక 3 కేటగిరీలుగా అయితే ఉందన్నమాట. వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ 199 పేజీల నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ఇందులో 59 కులాలపై వివరణాత్మక చర్చను పొందుపరిచింది. 2024 నవంబర్ 11న బాధ్యతలు స్వీకరించిన కమిషన్ 82 రోజుల వ్యవధిలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. బహిరంగ విచారణలు, పర్యటనలో ప్రజల నుంచి వచ్చిన 4750 విజ్ఞప్తులతో పాటు కార్యాలయానికి ఆఫ్లైన్, ఆన్లైన్లో వచ్చిన 8681 వినతులను పరిశీలించింది. మొత్తం 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగాల, రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఆధారంగా అత్యంత వెనుకబడిన కులాలను గ్రూప్ 1, మధ్యస్థంగా లబ్ధి పొందిన కులాలను గ్రూప్ 2 కింద, మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలను గ్రూప్ 3 కింద చేర్చిందనమాట. సో ఈ విధంగా ఈ రోజు అయితే ఇది అమలు అయితే కాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.